గేమ్ వచ్చేసి రామ రమణ.
అవును సార్, సిక్స్త్ క్లాస్.
Listen boy.
Sixth class.
A boy, listen. Rama Ramana. Okay, this team Rama, this team Ramana.
Ramana.
నేను కన్ఫ్యూజ్ చేయడానికి రామ లేదా రమణ అని క్యాచ్ చేసా. అయితే మీరు రామ అన్నప్పుడు మీరు రామ is Ramana.
Ramana.
Ramana, Ramana, Rama. నేను రామ అన్నానుకో, మీరు వీళ్ళని క్యాచ్ చేయాలి, పట్టాలి. ఆ లైన్కు వాళ్ళు క్రాస్ అయ్యే ముందుకే మీరు టచ్ చేసారనుకో, ఎంతమందిని టచ్ చేస్తే అంతమంది అవుట్. సేమ్ అపోనెంట్ టీం కూడా అట్లా. ఎవరైతే ఫాస్ట్ లాస్ట్ వన్ నెంబర్ వెలుగుతారో వాళ్ళు win the match. Okay, right? Rama Ramana. ఓకేనా? నేను రామ అంట. మీరు రామ కదా? రామ రమణ, రామ అంట. రామ అన్నప్పుడు మీరు రమణ కదా? రామ కదా? రామ అన్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళాలి, వీళ్ళకు దొరకకుండా. ఆ లైన్ దాటక ముందుకు మీరు ఎంతమంది టచ్ చేస్తారో మీరు అంతమంది అవుట్. ఆ లైన్ ఎవరైనా టచ్ చేయొచ్చు, ఎనీ వన్. ఆ లైన్ క్రాస్ అయ్యక మనకి ఎంతమంది టచ్ అయితే అంతమంది అవుట్. రమణ అన్నప్పుడు కూడా వీళ్ళు ఆ లైన్ క్రాస్ అయ్యక మనకి ఎంతమంది టచ్ చేస్తే అంతమంది అవుట్.
Okay sir.
Out అయిన వాళ్ళు మొత్తం బయటకు వెళ్తారు, అంతమంది ఉండాలి. ఓకేనా? అక్కడ వీడియో.
అది లూజ్ అవుతుంది.
ఇక్కడ ఎలా ఉంది?
ఇట్లా అంటుందా? బెండ్ అయ్యి చేస్తుంది అట్లా టైట్.
ఈ చేయలోనే మళ్ళీ తీస్తాను, మళ్ళీ వెనక్కి వచ్చిందా? మళ్ళీ
పై కానీ అయిపోయినాను.
ఇలా అన్నావా? అప్పుడు ఈ చేతి తీసేయాలి.
ఆయన టైట్.
అప్పుడు ఇలా. ఇలా. ఎలా వచ్చింది? ఎక్కడైనా తప్పు వచ్చిందా?
జలంధర్ కరెక్ట్ చేస్తుంది. కాకపోతే
ఎక్కడైనా తప్పు వచ్చిందా? ఇలాగా పనేస్తా చెప్పినట్టు ఇలా పెట్టి, ఇలా తిప్పి, ఎన్నిసార్లు తిప్పావు? 60 సార్లు తిప్పావు. మూడు సార్లు తిప్పావు.
మూడు సార్లు సరిపోతుంది.
ఓకేనా? అప్పుడు నీకు ఆటోమేటిక్గా లూజ్ వస్తుంది. ఎందుకంటే లాగేది ఇదే కాబట్టి. అంతేనా?
అదే అదే.
ఇదే లాగేది.
సింపుల్ మెథడ్ పట్టుకొని దీన్ని ఇందులో పెట్టేసి దీన్ని లాగాలి.
ఇందులో పెట్టేసి.
లాగు. లాగు. ఏటైంది? ఏమైంది? టైట్ అయింది కదా? ఇప్పుడు పైకి వెళ్ళిపోతుంది. గుంజు.
ముడిపడ్డది.
రిలీజ్.
అదే.
రిలీజ్ అయింది. అప్పుడేమైంది?
ఆడైంది.
వచ్చిందా?
కొంచెం.